హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నానండి. అంటే ఎన్నో రోజుల నుంచి ఏదైనా ఒక టాపిక్ మీద మాట్లాడాలని అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఈరోజు నిన్న ఒక సంఘటన జరిగిందండి, దాని గురించి మీతో కొన్ని share చేసుకుందామని అనుకుంటున్నాను. ఏంటంటే నిన్న ఒక అబ్బాయి వచ్చాడండి. అంటే తను మరి సిక్స్త్ క్లాస్ అలా చదువుతాడేమోనండి. తను వచ్చాడనమాట. మా అపార్ట్మెంట్లోనే కింద ఆడుకుంటూ ఉంటారు వాళ్ళు. చాలా భయపడిపోతూ నుంచున్నాడండి. నుంచున్నప్పుడు నేను ఏంటంటే సంథింగ్ ఏదో జరిగింది అందుకే ఎంత భయపడుతున్నాడు అనుకున్నాను. ఈ అమ్మ ఏంటి అంటే అంత షివరింగ్తో వచ్చినప్పుడు మనం మనం కూడా కూల్గా అడగాలి కదండి. ఈ అమ్మ ఏంటి ఏమైంది అన్నాను. అంటే ఆంటీ అది ఏంటంటే కుండీ, మీ కుండీ పగిలిపోయింది, మొక్కల కుండీలు అంటే కుండీలు పెట్టుకుంటాం కదండి కింద, ఆ మొక్కల కుండీ పగిలిపోయింది, బాలు తగిలింది, వెళ్ళి నేను తీసుకుందామని ఆ బాల్ తీసుకునేటప్పుడు అది కిందకి ఇలా పడిపోయింది, సో పగిలిపోయింది అని చెప్పాడండి. అవునమ్మా ఓకే, ఓహో ఏం కుండీ అది ఎలా ఉంటుంది అంటే ఈ చివర ఉంటుంది అంటే సరే నేను వచ్చి చూస్తానమ్మా అంటే మా కుండీలు ఖాళీగా ఉన్నాయంటే ఆ కుండీలో పెట్టేస్తాం అన్నాడు. అంటే వాళ్ళ బ్రదర్ కూడా అక్కడ ఉన్న ఉన్నాడండి బాబు. సో ఇలా పెట్టేస్తాం అన్నాడు. అంటే ఆ సంఘటన నాకు అంటే కిందకి వెళ్ళామండి. తర్వాత వాళ్ళది ఒకటి కుండీ ఖాళీగా ఉంది, అంటే ఏ మొక్క లేకుండా ఖాళీగా ఉందండి. అందులో మట్టి అయితే తీసేసాడు బాబు, వాళ్ళ పెద్ద బాబు మట్టి తీసేసి ఆ కుండీలో అది పెట్టాడు, మళ్ళీ పెట్టేసాం. ఓకేనమ్మా అని అన్నాను. అంటే యాక్చువల్గా తను చెప్పడానికి వచ్చినప్పుడు చాలా భయపడిపోతూ వచ్చాడండి. అంటే మరి అది ప్లే గ్రౌండ్ కాదు, సరదాగా ఎవరైనా ఆడుకుంటారు కదా, మామూలుగా కింద మనకి అపార్ట్మెంట్స్లో ఆడుకుంటూ ఉంటారు. కాకపోతే వాళ్ళు కార్లకి వీటికి దెబ్బలు తగిలించకుండా ఆడుకోవాలి, ఏదో మేనేజ్ చేసుకుంటూ పాపం వాళ్ళు కూడా ఆడుకుంటూ ఉంటారు. అది చిన్నపిల్లలు కాబట్టి అలా కోరుకోవడం తప్పు కాదు. కానీ ఆ సంఘటన అలా జరిగింది కదండి, తను చాలా భయపడిపోతూ వచ్చాడు. నిజంగా ఏడుపు వచ్చేస్తుంది అనమాట తనకి నాకు చెప్పడానికి. కానీ నేను చాలా కూల్గా అమ్మ ఏంటి ఏం భయపడకు, ఏం పర్లేదురా కుండీయే కదా చూద్దాంలేమ్మా పద అనేసి వెళ్ళాను. చాలా కూల్గా ఆడిని కూల్ చేసి వచ్చానండి. మామూలుగా నేను ఏం అనలేదు అసలు. సర్లేమ్మా ఈ కుండీలో వేసేద్దాంలే బాగానే ఉందిలే ఇది కూడా అని కరెక్ట్గా ఫిట్ అయిపోయింది, వేసేసి అయితే వచ్చేసామండి. అంటే నాకు ఏమనిపించిందంటే నిజంగా అదే ప్లేస్లో అక్కడ కనుక ఒక కారు అద్దం కనుక పగిలిపోయి ఉంటాయి, అంటే ఎవరిదైనా కారు కారు కూడా అక్కడే పెట్టుకుంటూ ఉంటాం, ఒక మిర్రర్ పగిలిపోయింది అనుకుందామండి.
పగిలిపోయి ఉంటే నేను ఎలా రియాక్ట్ అవుతానని నాలో నేను ఆలోచించుకున్నాను అనమాట. అంటే అది కుండీ కాబట్టి నేను అలా రియాక్ట్ అయ్యానా, నిజంగా వాడు భయపడిపోతూ అంటే ఆ బాబండి చాలా జెన్యూన్గా, నిజానికి వాడు ఎప్పుడు ఆడుకుంటాడో నాకు ఏం తెలుసు చెప్పండి, ఎవరు చూడలేదు, అక్కడ ఎవ్వరు కూడా లేరు, వాళ్ళ అన్నయ్య తనే ఉన్నాడు. సో వాళ్ళు చెప్పకుండా కూడా వెళ్ళిపోవచ్చు, అంటే కామ్గా దాన్ని అలా అలా రీప్లేస్ చేసి ఏం ఎరగనట్టు, అది వాళ్ళకి సంబంధం లేనట్టు అలా వెళ్ళిపోవచ్చు, పర్వాలేదు. అది మనకు తెలియదు కూడా, ఎవరు చేశారు ఈ పని అనేది మనకి నిజానికి తెలియదు కూడా. కానీ చాలా జెన్యూన్గా వచ్చాడండి తను, అది నాకు చాలా గ్రేట్గా అనిపించింది. తర్వాత తను భయపడిపోతుంటే నేను అస్సలు చాలా కూల్ చేశాను తన్ని. అంటే తను పడిపోయే ఎమోషన్ మనకు అర్థమవుతుంది కదండి, కుండీయే కదా అనేసి పర్లేదమ్మా ఎందుకురా అంత భయపడిపోతున్నావు అని చాలా కూల్ చేశాను. అది తన జెన్యూనిటీని మనం మెచ్చుకోవాలండి నిజంగా. కొంతమంది చేసేసి వెళ్ళిపోతారు, అసలు బాధ్యతగా ఉండరు. అలాంటిది వాళ్ళు బ్రదర్స్ ఇద్దరు కూడా అలా చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కొంతమంది అలా వెళ్ళిపోతారు కదా, కానీ ఇదే జెన్యూన్గా ఒక మిర్రర్ పగిలిపోయిందని, మిర్రర్ నిజంగా వాళ్ళు చూడలేదు, వాడేసుకున్నారు, సరే మిర్రర్ పగిలిపో మిర్రర్ పగిలిపోయింది అనుకుందామండి అసలు కార్ మిర్రర్. తను అదే భయంతో అలాగే వచ్చి నాకు చెప్తే అసలు నేను ఎలా రియాక్ట్ అవుతానని నన్ను నేను ఒకసారి ఆలోచించుకున్నానండి అసలు యాక్చువల్గా. అంటే పాపం తన భయపడిపోవడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఏదో చిన్నపిల్లలు, అది ప్లే గ్రౌండ్ కాదనుకోండి, చిన్నపిల్లలు అయినా ఏదో సరదాగా ఆడుకున్నారు, కానీ పాపం అనుకోకుండా సంఘటన జరిగింది. చాలా రోజుల నుంచి వాళ్ళు ఆడుకుంటున్నారు, కానీ ఒక్కొక్కసారి పొరపాట్లు ఎవరికైనా జరుగుతాయి కదండి. జరిగింది నిజంగా. నేను ఎలా రియాక్ట్ అవుతాను అప్పుడు, ఇంత కూల్గా ఇంత మంచితనంగా చెప్పాను కదా, కుండీ కాబట్టి అలా చెప్పానా, ఒకవేళ కార్ అయితే కారు మిర్రర్ పగిలిపోతే నేను ఇదే కూల్గా ఇలాగే వెళ్ళి ఓకేనమ్మా ఏముందులే చూద్దాం లేరా అని అనేదాన్నా అని ఒకసారి ఆలోచించుకున్నానండి. నిజానికి అలా జరిగినప్పుడు ఏమవుతుందండి అంటే, ఇప్పుడు ఆ పిల్లాడికి ఏమనిపిస్తుంది అంటే కుండీ కాబట్టి వాళ్ళ కుండీ ఉంది, ఖాళీగా ఉంది కాబట్టి వెంటనే రీప్లేస్ చేసేసాడు, ఓకే అక్కడ మ్యాటర్ సెటిల్ అయిపోయింది. ఏమో నేనైతే ఓ పోన్లేరా కుండీయే కదా నేను తెచ్చుకుని వేసుకుంటానులే అని అని అనేదాన్ని, ఎందుకంటే అది కుండీ కాబట్టి. అలాగే పిల్లాడు కూడా భయపడిపోతున్నాడు కాబట్టి. కానీ నిజానికండి మిర్రర్ ఏదైనా గ్లాస్ కనుక అలా పగిలిపోతే నేను అలా రియాక్ట్ అవుతానంటారా? అవ్వను కదండి. అంటే పోన్లేరా ఇది నేను వేయించుకుంటానని ఎలా అంటాను అనను. అంటే అది బాధ్యతారాహిత్యం, మీరు ఆడకూడదు కదమ్మా, ఇక్కడ పగిలిపోద్దని తెలుసు కదా, ఎలా ఆడారు, మళ్ళీ అంత భయపడిపోతారు ఎందుకు, ఆడుకునే ముందు ఉండాలి కదా ఇదంతా అని ఎంతో కొంత అంటాం. ఎందుకంటే అది మిస్టేక్, పెద్ద మిస్టేక్ కదండి. అంటే ఫైనాన్షియల్గా కూడా దాన్ని మనం రీప్లేస్ చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలాగే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు నిర్ణయం తీసుకునే పని కాదు అది, వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళ ఫాదర్ని అడగాలి. కాబట్టి వాళ్ళ ఫాదర్ని అడగడానికి కూడా చాలా భయపడతారు వాళ్ళు, అంతే కదండి. ఇలా చేశానంటే వాళ్ళ ఫాదర్ కూడా గ్యారంటీగా బాధ్యత గల పేరెంట్స్ అయితే అది మా వల్లే, మా వాడి వల్లే జరిగింది కాబట్టి మేమే వేయించాలని అనుకుని వెంటనే దాన్ని చేసేస్తారు. కానీ మనం అక్కడ ఆ టైంలో ఏముంటుందండి అంటే వాళ్ళ ఫాదర్ వేయించాలి కదా అని మనకి బాధ ఉంటుంది. ఇప్పుడు మన వస్తువు మనకి పోయినా కూడా మన వస్తువు వాళ్ళు పోగొట్టినా కూడా వేరే వాళ్ళు వచ్చి మన వస్తువుని వేయించుతున్నారు కదా, ఎంతో కొంత మనకి సంబంధం లేకపోయినా కూడా బాధ వస్తుందండి. అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా బాధ వస్తుంది. అంటే ఇంత కూల్గా రియాక్ట్ అవ్వరు. అంటే ఈ విషయాన్ని వాళ్ళ ఇంట్లో చెప్పుండొచ్చు, చెప్పుండకపోవచ్చు, ఎందుకంటే చిన్న విషయం కాబట్టి అది అక్కడ సెటిల్ అయిపోయింది. కానీ ఇదే కనుక ఒక గ్లాసో లేకపోతే మిర్రరో అంటే ఒకసారి అనుకోకుండా జరుగుతాయి కదండి. అంటే అందుగురించే ఏది ఎక్కడ ఆడాలో అక్కడ ఆడాలి అని అంటూ ఉంటారన్నమాట. అంటే పిల్లలకి తెలీదు అస్తమాను. అంటే కొన్ని విషయాలు ఉంటాయి చూడండి, బైక్ మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్తుంటే పిల్లల్ని ఒరే స్పీడ్గా వెళ్ళకూడదురా, అలా వెళ్తే మళ్ళీ ఏదన్నా బాధ్యతగా ఉండాలి, ఎప్పుడు అను ఎప్పుడూ ఒకలా ఉండదు కదా, ఎప్పుడైనా ఒకసారి పొరపాటు జరగవచ్చు, ఏదైనా వస్తే ఆపలేవు, ఇలా చెప్తూ ఉంటాం కదండి ఎవరైనా స్పీడ్గా వెళ్ళినప్పుడు. వాళ్ళు ఏమనుకుంటారంటే పిల్లలు కాన్ఫిడెన్స్, వయసులో ఉన్న పిల్లలు కానీ లేకపోతే ఇంకొంచెం చిన్నపిల్లలు కొత్తగా సైకిల్ నేర్చుకున్న వాళ్ళు కానీ, ఆ ఏం జరుగుద్దిలే ఇలా బోల్డ్ సార్లు వెళ్ళాను నేను అనుకుంటారు. కానీ ఏదో ఒకసారి జరగచ్చు కదా. ఇక్కడ అదే జరిగింది కదండి. పిల్లాడు ఆడుకోవడం నేను చాలాసార్లు చూశాను, కానీ ఆ పొరపాటు జరిగింది. కానీ ఇక్కడ బాగా మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే తను జెన్యున్గా చెప్పడం. అదే ఇప్పుడు గ్లాస్ పగిలిపోయినా కూడా ఆ పిల్లాడు మరి జెన్యున్గా చెప్పేసేవాడేమో, మనకు తెలీదు. అంటే ఆ జెన్యునిటీ తనకు ఉంది కాబట్టి చెప్పేసి, కానీ తను ఆలోచించుకుంటాడు, బాబు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇంటర్నల్గా ఒక రకమైన స్ట్రగుల్ వచ్చేస్తుందండి. అంటే ఇది చిన్న విషయం కానీ అది చాలా పెద్ద విషయం కదా. ఒక్కొక్కసారి ఏం చేయాలో అర్థం కాక ఏమెరగనట్టు ఇంట్లోకి కూడా వెళ్తే వెళ్ళిపోవచ్చండి, అంటే చెప్పలేం కదా. అంటే వాళ్ళు వెళ్ళిపోవాలని కదా, ఆ అబ్బాయి ఎంత జెన్యున్ అయినా సరే ఆ కండిషన్స్ తర్వాత ఎలా ఉంటాయో, డాడీ ఏమంటారో, దీనికి చాలా పెద్ద ఖర్చు అయిపోద్ది, ఇవన్నీ లోపల ఇంటర్నల్గా మనకు తెలియని ఒక ఎమోషన్ వచ్చేస్తూ ఉంటుందండి. వచ్చేసి అది చెప్పకుండా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అంటే వెళ్ళిపోవచ్చేమో, ఏమో అబ్బాయి ఏం చేసేవాడో నాకు తెలియదు, చెప్పేసే ఉండేవాడేమోనండి పాపం. ఎందుకంటే ఇది చెప్పాడు కాబట్టి అది కూడా చెప్పేసే ఉండేవాడేమో. కానీ పిల్లలు కదా పాపం జడిసిపోవచ్చు, అది ఏం చేయాలో అర్థం కాక. సో అందు గురించండి మనం అంటే ఏ అన్నిసార్లు ఎన్నోసార్లు ఏమీ జరగలేదని మనం అది కంటిన్యూ చేయకూడదు. ఏదైనా ఒకటి ఇలా వెళ్ళకూడదంటే వెళ్ళకుండా ఉండడమే బెటర్ అండి. అంటే నేను దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆ అబ్బాయి జెన్యూనిటీని మెచ్చుకోవాలి అనేది ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఎప్పుడైనా ఎవరైనా సరే అది నిజం నిర్భయంగా నేను ఇలా చేశానండి, పొరపాటు అయింది, దాన్ని రీప్లేస్ చేస్తాను అన్నప్పుడు మనం ఎమోషనల్గా దాన్ని ఓవర్గా ఇది చేసుకోకుండా అబ్బాయి జెన్యూనిటీని మెచ్చుకుని పోన్లేమ్మా సరేలే డాడీతో చెప్దాంలే, కంగారు పడకు, సరే చేద్దాం, అయినా మరి జాగ్రత్తగా చూసుకుని ఆడుకోవాలి కదరా, మరి చూడు అనవసరంగా డాడీకి ఖర్చు అవుతుంది కదా ఇలా చేస్తే అని ఏదో చెప్పాలి నిజానికి. కానీ నిజానికి నాకు అనిపించిందండి, అంటే నేను నేను మనిషినే కదా, ఒక కుండీ కాబట్టి అంత ఈజీగా తీసుకున్నానేమో, అదే కారు అయితే ఎంతో కొంత వాడిని మందలించేదాన్ని అంతే కదండి. చిన్నది కాబట్టి పోన్లేరా కుండీయే కదా ఎందుకురా అంత భయపడిపోతున్నావు అని వాడిని చాలా కూల్ చేసిన ఆడికి మ్యాటర్ ఈజీగా సెటిల్ అయిపోయింది. అదే ప్లేస్లో కారు ఉంటేనండి అది నా ఎమోషన్ కూడా కొంత వేరేలా ఉంటుంది. అంటే అయ్యో ఇంత ఖర్చు కదా వాళ్ళ డాడీకి, వీడు ఇలా చేశాడేంటి అని అది నాకు కూడా అనిపిస్తుంది, అంతే కదండి. తర్వాత కొంతమంది పేరెంట్స్ అంటే వాళ్ళు ఇచ్చేసేవాళ్ళే అనుకోండి, కానీ కొంతమంది ఎలా ఉంటారు, మొత్తం రీప్లేస్ చేయలేమండి అనొచ్చు, లేకపోతే ఏదో ఇంకా కాజెస్ డిపెండ్స్ అండి, అంటే వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళ మనస్తత్వాలు బట్టి ఉంటుంది అనమాట. కాబట్టి ఏదైనా ఒక పని మనం అది చెయ్యకూడదు, అది కరెక్ట్ కాదు, ఇది ఈ ప్లేస్ కాదు, మేబీ తగలొచ్చేమో, మేబీ దేనికన్నా ఇలా జరగొచ్చేమో అన్నప్పుడు చాలాసార్లు ఆడుకున్నాం జరగలేదు కాబట్టి ఎప్పుడు జరగదు అనుకోవడం కూడా తప్పండి. కాబట్టి మనం ఏదైనా సరే దీన్ని అన్వయించుకుంటే మన జీవితంలో చాలా విషయాలకి అన్వయించుకోవచ్చు. అంటే ఎందుకో నాకు అలా అనిపించింది, నాకు చెప్పాలనిపించింది. అంటే తర్వాత జెన్యూనిటీ గురించి కూడా చెప్తానండి. ఒక విషయం నాకు నిజం నిజం మోసంగా మాట్లాడితే నాకు చాలా బాధ అండి. ఎవరైనా సరే నిజం నిర్భయంగా ఒప్పుకుంటే, నేను ఇలా చేశానని ఒప్పుకుంటే అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలా అబద్ధాలు ఆడేవాళ్ళంటే నాకు అసలు నచ్చదండి మామూలుగా అయితే. అంటే కొన్ని మంచి పనులు చేయడానికి అబద్ధాలు వాడడం వేరు, అబద్ధాలు ఆడడం వేరండి. అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఒకళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, వేరే వాళ్ళు వాళ్ళు నీకు ఏం చెప్పారే, నా గురించి అన్న చెప్పారా అని అడిగారు అనుకోండి, ఏం చెప్పలేదే మంచిగానే చెప్పారు నీ గురించి. నిజానికి వాళ్ళు చెప్పినా కూడా అబద్ధం చెప్పినా కూడా అంటే వాళ్ళ గురించి వీళ్ళు ఏమైనా మనకి వాళ్ళ మీద ఇలా అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పినా కూడా వీళ్ళకి మనం ఏం చెప్పాలి, పాజిటివ్గా చెప్పాలి. వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ రాకూడదు, అలాగే ఎదుటి వాళ్ళని ఆనందపరచాలి. ఎందుకంటే అలాంటివి. సో ఏం చెప్పాలి, లేదు బాగుంది అంతా, నీ గురించి ఏం చెప్పలేదే, మంచిగానే చెప్పారు, మేబీ అసలు బాగుంటావని అలా చెప్పారు అని అబద్ధం ఆడడంలో తప్పులేదు. కానీ ఇలాంటి విషయాల్లో అబద్ధాలు ఆడితే నాకు చాలా నచ్చదండి మామూలుగా అయితే. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, మా పూల కుండీలు ఎప్పుడు అక్కడే ఉంటాయి, ఎన్నో ఇయర్స్ క్రితం అండి ఇది జరిగింది. నేను అనుకోవడం ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అలా అయి ఉంటుందండి.
ఫైవ్ ఇయర్స్ మేబీ అలా అయి ఉండొచ్చు. ఏంటంటే మా కుండీలు ఫ్లవర్స్ అండి విపరీతంగా, అసలు ఒక ట్వెల్వ్ థర్టీన్ అలాగా ఏంటంటే గులాబీ పూలు అనమాట అండి. ఎంత బాగా ఇడిచేవో అనమాట. అంటే ఒక్కొక్కసారి హెల్తీగా వాటికి అందినప్పుడు ఇడుస్తాయి కదండి, పైనుంచి కూడా నాకు కనిపిస్తూ ఉంటాయి. నేను వాటిని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని, కింద కూడా అవి చూసేదాన్ని. అయితే నాకు కొన్ని వాటిని కట్ చేసేస్తున్నట్టు తెలుస్తుంది, ఎవరో కోసేస్తున్నారు కొన్ని. అవి నేను కూడా అబ్జర్వ్ చేశాను. ఓకే ఎవరో కోసేస్తున్నారు అనుకున్నాను అనుకున్నాను కానీ దాని గురించి అంత ఎక్కువగా ఆలోచించలేదండి నేనైతే. ఓకే ఎవరో కోస్తున్నారు అనుకున్నాను అంతే. అయితే అప్పుడు ఏమైందంటే ఒక ఆవిడ ఏం చేశారంటే నాకు స్పెషల్గా ఫోన్ చేసి ఏం చెప్పారంటే, వాచ్మెన్ వాళ్ళ మనవరాలు మీ కుండీల పువ్వులు రోజు కోసేస్తుంది అని చెప్పారండి. అవునండి కోసేస్తుందంటే, అవునండి నేను చూశాను, దొంగ మొహంది, అది రోజు కోసేస్తుంది మీ కుండీల పువ్వులు అని చెప్పారు. ఓకేనా అనుకుని అనుకున్నాను. ఆ తర్వాత ఎవరో గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే మేము ఒక నలుగురు ఐదుగురు అక్కడ ఏదో కూర్చున్నప్పుడు వాకింగ్కి వెళ్తుంటే ఇలా కోసేస్తుందంటండి ఇలా చెప్పారంటే వాళ్ళు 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 నవ్వుకుంటున్నారు. కొంచెం ఏదో కొంచెం నవ్వుకున్నట్టు అనిపించింది నాకు. సరే తర్వాత దాన్ని పాపను కూడా అడిగాను, అమ్మ నువ్వు కోసే కోస్తున్నావా పువ్వులు ఏంటి అని అడిగాను. లేదంటే నేను అసలు కొయ్యలేదంటే ఆ అమ్మాయిలో చాలా యాటిట్యూడ్ మనం గమనించవచ్చండి కొంత ఫేస్లో కూడా. అడిగిన వెంటనే వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఇది అవ్వడం, ఆ చిన్నపిల్లలకి అంత మేనేజ్ చేయడం తెలియదు కదండి, పెద్దవాళ్ళకంటే మేనేజ్ చేయగలరేమో కానీ చాలా జెన్యున్గా లేదంటే నాకు ఏం తెలియదు అసలు నేను ఎప్పుడు కొయ్యలేదంటే అని చాలా క్యాజువల్గా చెప్పిందండి. తను ఏదో కవర్ చేయాలని అనుకోలేదు. కా అప్పుడు వాళ్ళు నవ్వడం, ఈ అమ్మాయి ఇలా అనడం, ఇవన్నీ కూడా నాకు ఎందుకో ఎక్కడో తేడా కొడుతుంది ఇది అని అనిపించింది. అనిపించినప్పుడు అంటే ఆవిడ ఏం చేస్తారంటేనంటండి, ఫైవ్ ఓ క్లాక్కి నేను అడిగాను ఎందుకు అలా నవ్వుకున్నారని. అందులో ఒక ఆవిడ నాకు క్లోజ్గా ఉన్న ఆవిడ నవ్వే అడిగాను, కోసేదే ఆవిడండి, ఆ అమ్మాయి మీద పెడుతుంది, ఆవిడ ఫైవ్ ఓ క్లాక్ లేచి కోసుకుంటుంది, ఆ కోసేదే ఆవిడ, ఆ పువ్వులు తెంపేసేదే ఆవిడండి, ఆవిడ కోసేసుకుని ఆ అమ్మాయి మీద పెట్టేస్తే పోద్ది కదా అని పెడుతుంది అన్నారు. అంటే కోసుకునేది పువ్వులు కోసుకునేది దేవుడి గురించి అంతే కదండి, దేవుడికి పెట్టుకోవడానికి అంతే కదా. అసలు దేవుడు అంటే ఏంటండి, భక్తి అంటే ఏంటి అంటే ఒకళ్ళు పువ్వులు దొంగతనం చేసి ఏమన్నా పెట్టమన్నారు, పోనీ అడిగి కోసుకుంటే తప్పులేదు. మన భక్తితో అసలు పువ్వులు పెట్టకుండా ఏం పెట్టకుండా మనస్ఫూర్తిగా మెడిటేషన్ చేసుకున్నా చాలండి. భక్తితో దేవుణ్ణి మనస్ఫూర్తిగా కొలిస్తే మనసుతో కొలిచిన దానికంటే ఎక్కువేం కాదు ఈ భక్తి, ఈ పువ్వులు, ఈ అలంకరణ ఇదంతా. అంటే నేను కూడా అలంకరణ చేస్తాను, నేను కూడా పువ్వులు పెడతా ఉంటాను, ఇవన్నీ ఇవన్నీ దేని గురించండి?
జస్ట్ మనం సంతోషంగా ఏదో అదొక ఇప్పుడు రెడీ అయ్యామనుకోండి, మనకు ఒక సంతోషం. అలాగే దేవుణ్ణి అలంకరణ చేసి చూసుకోవడం ఒక సంతోషం. దానివల్ల దైవభక్తి దేవుడు మెచ్చేసుకుని మనకి ఏదో చేశాడండి. నిజానికి ఆ పరులకి సేవ చేసినప్పుడు, ఆ ప్రకృతినికి హాని చేయకుండా మనం జీవించినప్పుడు, అలాగే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కొలిచినప్పుడు, మనస్ఫూర్తిగా దేవుడితో మాట్లాడినప్పుడు ఇలాంటి వాటికి దేవుడు మెచ్చుకుంటాడండి. అంతేగాని అది కాదు కదా కరెక్ట్. అప్పుడు నేను ఏమనుకున్నానంటే, నేను కూడా అనవసరంగా వాళ్ళని అలాగా నిందలు వేయడం అవన్నీ నాకు ఇష్టం ఉండదండి. కానీ నిజంగా ఈవిడ ఇలా చేసిందంటే ఆవిడ కోసుకుంటే కోసుకుంది, నేనేం పట్టించుకోలేదు కదండి. ఎవరు కోసేస్తున్నారని కూడా నేను వాచ్మెన్ అడగలేదు. అయినా కూడా నాకు ఫోన్ చేసి ఆ అమ్మాయి కోస్తుంది అంటే ఈవిడ కోసి ఆ అమ్మాయి కోస్తుందని పెట్టిందా అనేది నాకు కొంచెం చాలా బాధ వచ్చేసిందండి. అంటే ఆ అమ్మాయి తయారుగా దొరికింది, వాచ్మెన్ అంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా వాళ్ళు కొంచెం చిన్నవారు కాబట్టి మనం వాళ్ళకి వాళ్ళని ఎలా అనేస్తే పడతారని ఉద్దేశం ఆవిడకి. అసలు నేను అడిగానా, పోనీ పోసుకుంటే కోసుకుంది, అడగకపోయినా పర్లేదు కదా, అలా ఆ అమ్మాయి మీద నిందలేయడం ఏంటి, ఇది నిజమా కాదా అని. అసలు నేనంటే ఆ రోజు క్వార్టర్ టు ఫైవ్కి లేచి ఆవిడ లిఫ్ట్ నొక్కుతారు కదండి, ఆ నొక్కుతారా ఆ ఫ్లోర్ నుంచి వస్తుందా లేదా అని గమనించాను. అలాగే కూర్చున్నానండి నిజంగా. క్వార్టర్ టు ఫైవ్కే వెళ్ళిపోయి అలా కూర్చున్న వాచ్మెన్ కూడా అడిగాను, ఈవిడ ఎన్ని గంటలకు వస్తారు కిందకని. ఆడు చెప్పాడు, వాచ్మెన్ కూడా చెప్పాడండి, అంటే ఫైవ్ ఓ క్లాక్కి వస్తా వస్తారని చెప్పారు. సో నేను కిందకి వెళ్ళిపోయి కూర్చున్నానండి. కరెక్ట్గా వాళ్ళ ఫ్లోర్ నుంచి కిందకి వస్తుంది, ఫైవ్ ఓ క్లాక్కి నిజంగా వస్తుందండి. అప్పుడు కారు వెనక్కి వెళ్ళిపోయి కొంచెం ఇలా ఇంక సిఐడిలాగా అనుకోండి అలాగే దాక్కున్నాను. ఆవిడ స్ట్రైట్గా నాకుండి దగ్గరికి వెళ్ళి టప్ప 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 కోసేసిందండి ఆవిడ. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయాను. ఇంకా కోపం వచ్చిందండి నాకు. ఆంటీ ఏం చేస్తున్నారంటే అని అడిగాను. అంటే ఇంకా అంతకు మించి మాట్లాడామండి. ఆంటీ ఏం చేస్తున్నారు మీరు, ఏం కోస్తున్నారు అంటే, ఏం లేదండి పువ్వులు కోసుకుంటున్నాను. ఇంకా అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. చాలా ఆవిడకి కదండి. అంటే ఆవిడ ఏం చేసిందో ఆవిడకి తెలుసు. నేను డైరెక్ట్గా ఆవిడ పట్టేసుకున్నాను. అంటే నేను ఇలా కూడా అనలేదు, మీరు కోసి వాచ్మెన్ మనవరాల మీద పెడుతున్నారా మీరు, ఇది కరెక్టేనా ఆంటీ అని లోపల అడిగేంత చాలా కోపం బాధ లోపలైతే ఉందండి. అంటే అది చాలా తప్పు కదండి. ఆవిడ కోసి ఆ వాచ్మెన్ మనవరాల మీద పెడితే అది ఎంత తప్పు అండి. అందరూ ఇలాగే ఉంటారా? కొంతమంది చాలా సీరియస్గా మాట్లాడతారు వాళ్ళతో. నేనైతే అర్థం చేసుకున్నాను, ఈ అమ్మాయి ఏదో కోయలేదు జెన్యున్గానే మా అయినా దాన్ని అంత ఇదిగా తీసుకోలేదండి. సరే అంటే ఒకళ్ళు ప్రేమగా పెంచుకున్న పువ్వుల్ని కొయ్యకూడదనే సెన్స్ వాళ్ళకు ఉండాలి. కానీ కోసిన మనం ఏం చేస్తామండి, ఇప్పుడు మన ఇంట్లో వస్తువు కాదు కదా గేటు తాళం వేసుకుని పెట్టుకోవడానికి. సరే చిన్న చిన్న విషయాలకి నాకు గొడవలు పెట్టుకోవడం కూడా అంత ఇష్టం ఉండదండి.
ఓకే, ఎవరైనా కోస్తుంటే చూస్తే ఎలా కొయ్యకండి అమ్మా అని చెప్తాం, అంతేకాని దాని గురించి రీసెర్చ్ చేయాలి, ఎవరు కోసేస్తున్నారని ఎక్కువ బర్నింగ్ అయిపోయి ఆ టైప్ మెంటాలిటీ కాదు నాది. సో నేను అది లైట్గా తీసుకున్నాను. నేను లైట్గా తీసుకున్న ఆవిడ ఎందుకు ఫోన్ చేసి చెప్పాలండి? అది ఎంత అవమానం చెప్పండి. ఆవిడ వయసులో పెద్ద ఆవిడ. ఏ నా నా నేను ఒక నాలుగైదు పువ్వులు కోసే వరకు కూడా వెయిట్ చేశానండి. ఇంకా అంతకు మించి మాట్లాడలేదు, పైకి వచ్చేసానండి అంతే. ఆవిడకి ఎంత షేమ్ అండి నిజంగా. ఇలాంటి పనులు చెయ్యొచ్చా అండి? అంటే అందరూ ఇంత రిస్క్ తీసుకోరు. అంటే క్వార్టర్ టు ఫైవ్కి లేచి ఆవిడ గురించి మామూలుగా నిద్ర మానుకుని అంత అందరూ చెయ్యరు కాబట్టి ఆవిడ దొరకదు నిజానికి. కానీ అందరూ ఇలా చెప్పారు, కానీ ఆవిడ మీద పెడుతుందని కోపం అండి నాకు. అంటే ఆవిడని ఏదో రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆవిడని ఏదో ఇన్సల్ట్ చేయాలని కాదు, ఆళ్ళ ఆవిడ మీద పెట్టడం ఏంటి, ఆ అమ్మాయి మీద పెట్టడం ఏంటి, అదండి నా క్వశ్చన్. ఇలా ఉంటుందండి. అంటే కొన్ని emotions ఇలా ఉంటాయని చెప్తున్నానండి. అంటే అందులో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ఏం జరగలేదు కాబట్టి మనం ఆడుకుంటున్నాం, ఎప్పుడు ఏం జరగలేదు కాబట్టి అలా కంటిన్యూ చేయడం తప్పండి. అంటే చిన్న ఎమోషన్ కాబట్టి, అది ఒక చిన్న విషయం కాబట్టి చిన్నగా సర్దుకుపోయింది. అదే ఒక నిజానికి అది ప్లే గ్రౌండ్ కాదు, అది ఏదైనా ఒక గ్లాస్ అయితే ఫైనాన్షియల్గా కూడా నష్టపోతారండి. కొంచెం స్ట్రగుల్ అనేది ఉంటుంది, డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఆ అబ్బాయి ఇంత ఈజీగా బయటకు రాలేడు కాబట్టి ఎప్పుడు ఏం జరగలేదు కదా అని అలా చేయొద్దు. అలాగే అనవసరంగా ఒకళ్ళ మీద నిందలు కూడా వేయొద్దండి. అంటే మనకి సామాజికంగా ఆర్థికంగా తక్కువ స్థాయిలో ఉన్నారని వాళ్ళ మీద పడేస్తే అది కొట్టుకుపోద్దని అలా వేయడం కూడా తప్పండి. అంటే నేను ఇలా పట్టుకున్నాను, ఏదో ఒక రోజు వాళ్ళు ఏదో ఒకరికి ఇంత దా ఇంత దారుణంగా ఇంత ఇలా పట్టుకోపోయినా దొరికిపోతారండి. అలాగే భగవంతుడు కూడా అవన్నీ చూస్తాడు. ఎవరికి దొరికినా దొరకకపోయినా ఏదైతే భగవంతుడికి ఈవిడి పెట్టి పూజలు చేస్తుందో ఆ భగవంతుడికి కూడా రోజు తెలుసండి ఈవిడి ఎక్కడి నుంచి కోసుకొస్తుంది, ఎవరి మీద నిందలేస్తుంది. ఎందుకంటే ఈ పూజలు నిజానికి? అంటే నేను ఇప్పుడు నేను కూడా పూజలు చేస్తూ ఉంటాను, ఊరికే ఏదో అలంకరించేసుకుంటాను, ఇవన్నీ నా నిజానికి నా సంతోషం గురించి చేసుకుంటానండి. నాకు భగవంతుడు ఏదో ఇచ్చేస్తాడని అయితే నేను చేయను, నిజంగా చెప్తున్నాను. ఇవన్నీ మన సంతోషం కోసమేనండి. నిజానికి ఇలాంటివి share చేసుకోవాలనిపించింది. అనవసరంగా ఎవరి మీద కూడా నిందలు వేయొద్దండి, అది కరెక్ట్ కాదు. ఇలాంటివి కొన్ని ఇలా చెప్పాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్కారం.